Praise the Lord. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని వాక్యమును ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథము 15వ కీర్తన మొదటి వచనాన్ని ధ్యానం చేసుకుందాం. యెహోవా, నీ గుడారంలో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు? Praise the Lord. దేవుని యొక్క సన్నిధిలో ఉన్న ప్రియమైన సహోదరి సహోదరులారా, కీర్తనకారుడు చాలా చక్కని విషయాలు ఈ కీర్తనలో మాట్లాడుతున్నాడు. దేవుని గుడారంలో అతిథిగా ఉండదగిన వాడెవడు అని ప్రశ్నిస్తున్నాడు. నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు అని ప్రశ్నిస్తున్నాడు. ప్రశ్నించి మరలా తానే జవాబు చెప్తున్నాడు. రెండవ వచనంలో అంటున్నాడు కదా, యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకంగా నిజం పలుకువాడే. అంటే యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించాలంట, హృదయపూర్వకంగా నిజం పలకాలి. అంటే మనం అబద్ధికులంగా ఉండకూడదు. అటివాడు నాలుకతో కొండెములాడడు, తన చెలికానికి కీడు చేయుడు, తన పొరుగు వాని మీద నింద మోపడు. ఇలాగా దేవుని యొక్క గుడారంలో అతిథిగా ఉండవలసిన వారి యొక్క లక్షణములు ప్రశ్నించిన ఈయనే కింద వ్రాస్తున్నాడు. ప్రియమైన వాళ్ళ, దేవుని యొక్క గుడారము అనగా దేవుని యొక్క సన్నిధి అనగా పరలోకము. ఆయన పరలోకంలో ఉండదగిన వారెవరు అని పరిశీలన చేసుకున్నప్పుడు కింద రాయబడిన విషయాలన్నీ కూడా మనం ధ్యానం చేయాలి. అవును, ధ్యానం చేయాలి. ఆయన పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడు ఎవడనంటే ఎవరైతే పరిశుద్ధత కలిగి, యథార్థత కలిగి హృదయపూర్వకంగా దేవుని అనుసరిస్తారో వారు ఖచ్చితంగా దేవుని యొక్క గుడారంలో అనగా పరలోకం అనే గుడారంలో నివాసం చేస్తారు. దేవుని వాక్యం ప్రతిరోజు మాట్లాడుతున్నా సరే నిర్లక్ష్యంగా ఉండి ఆ వాక్యాన్ని అనుసరించిన వారు విడిచిపెట్టబడతారు. కానీ దేవుని ఉద్దేశం ఏ మనుషుడు నశించిపోకూడదు, ఏ మనుషుల్ని విడిచిపెట్టాలి అని అనుకోవట్లే. ప్రతి ఒక్కరిని దర్శించాలని, ప్రతి ఒక్కరు తన సన్నిధిలో ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు ప్రియమైన వాళ్ళు. కానీ మనమే మన క్రియల ద్వారా, మన తలంపుల ద్వారా, మన ఆలోచనల ద్వారా మనమే దేవునికి దూరమైపోతూ, అనగా పరలోకానికి దూరమైపోతూ మనల్ని మనమే బలహీనపరుచుకుంటున్నాం. కానీ ఈ అంత్యకాల దినాల్లో దేవుని ఉద్దేశం ఏంటా నా పట్ల, దేవుడు నన్ను ఏ రీతిగా ఉండమంటున్నాడు అని మనల్ని మనం పరిశీలించుకున్నప్పుడు మనం దేవుని యొక్క పరిశుద్ధతలోకి, యథార్థతలోకి మనం వెళ్ళగలం.
దేవుని వాక్యాన్ని నిర్లక్ష్యం చేసి మనం తిరిగిన యెడల మనల్ని మనం పరిశుద్ధపరచుకోలేము, మనల్ని మనం యథార్థవంతులుగా మార్చుకోలేము. ఈ రీతిగా ఉండటం ద్వారా మనము దేవుని రాజ్యాన్ని కూడా పోగొట్టుకుంటాం. కానీ ఎవరు కూడా దేవుని రాజ్యాన్ని పోగొట్టుకోకుండా అందరూ కూడా మనము ఎవరినైతే ఎరుగున్నామో నిజమైన దేవుణ్ణి ఆయన చెప్పినట్లుగా నడిపించబడితే కనుక మనము ఖచ్చితంగా దేవుని రాజ్యంలో ఉంటాం. కనుక ఆ అతిథిగా ఉండదగిన వ్యక్తికి ఉండవలసిన లక్షణాలు మనం వ్యక్తిగతంగా ధ్యానం చేసుకుంటూ వాటిని సంపాదించుకుందాం. God bless you.